నేను మీ గాయత్రి, శ్రీమాత్రే నమః. నేను ఇప్పుడు godhumapindi biiyampindi దోశలు ఇన్స్టెంట్గా ఎలా వేసుకోవాలో చూపిస్తున్నా అండి. ఇట్లా మార్నింగ్ టిఫిన్స్ రుబ్బి పెట్టుకోలేని వాళ్ళు, ఎప్పుడన్నా ఎమర్జెన్సీ అయితే ఎప్పుడంటే అప్పుడు చేసుకోదగ్గది. కేవలం biiyampindi godhumapindi పట్టించుకొని ఇంట్లో స్టాక్ ఉంచుకుంటే చాలండి, మనం ఎప్పుడంటే అప్పుడు దోశలు వేసుకోవచ్చు. ఇట్లాంటి instant dosa బిజీ షెడ్యూల్ ఉన్న వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి కదండి, అందుకే చూపిస్తున్నాను. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఒక గ్లాసు biiyampindi వేసుకుంటున్నానండి. చూసారు కదా, కొలతలు కూడా కొలతలే లేదండి, ఒక కప్పుకి పావు కప్పు godhumapindi వేసుకుంటే చాలండి. godhumapindi దోశలని godhumapindi ఎక్కువ వేస్తే బాగుండవండి. biiyampindiకి ఒక్కో కప్పుకి పావు కప్పు godhumapindi వేస్తే సరిపోతుందండి. ఇగో ఈ రెండు కలుపుకొని ఈ రెండిట్లో కొంచెం jilakarra వేసుకుందామండి. అలానే తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి మనం దీంట్లో అయినా వేసుకొని పోసుకోవచ్చు, లేకపోతే విడిగా అయినా పైన చల్లుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ దీంట్లో వేస్తున్నాను. ఇవి బాగా కారం ఉన్నాయి పచ్చిమిర్చి, అందుకనే కొంచెమే వేస్తున్నా. అట్లానే ఉప్పు తగినంత అండి, మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవటం అంతే అండి. ఎంతో సింపుల్గా ఈ దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందు రుబ్బి పెట్టుకోవాలి అనేది ఏముండదు, తగినంత వాటర్ పోసుకొని కలుపుకోవటమేనండి. గరిటె జారుగా ఉండాలండి పిండి, ఎందుకంటే దోశ వేయటానికి చక్కగా పల్చటి దోశలు రావాలంటే అట్లనే ఉండాలండి, లేకపోతే మందం వస్తాయి, తినలేము. దీన్ని చక్కగా కలుపుకుందాము. చూస్తున్నారు కదా, ఇలా గరిట ఇలా ఉన్నది, ఇంకొద్దిగా లిటిల్ బిట్ వాటర్ పడతాయండి. ఏం లేదు, మందంగా తినాలనుకుంటే ఇట్లానే ఉంచుకోవచ్చు, కాదు కొంచెం పల్చగా కావాలంటే మాత్రం ఇంకొన్ని వాటర్ కలుపుకోవచ్చు. మీరు వాటర్ అడ్జస్ట్ చేసుకొని ఒక దోశ వేసుకున్నాక కూడా వాటరు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. మందంగా అనిపిస్తే ఇంకొన్ని వాటర్ పోస్తే సరిపోతుంది కలుపుకుంటే. దీన్ని ఇప్పుడు ఇట్లా పక్కన పెడదాము, దోశలు వేసుకుని చూపిస్తాను. కరివేపాకు కూడా సన్నగా తరుక్కొని వేసుకున్నానండి. మన ఇష్టం అండి, ఏమేమి ఉంటే అన్నీ వేసుకోవచ్చు, వేసుకోకుండా ప్లెయిన్గా కూడా వేసుకోవచ్చు. పెనం పెట్టుకున్నానండి. దీనికి ఇప్పుడు ఆయిల్ అప్లై చేద్దాము. అందరూ పెనం మీద గ్రీట్ చేసుకోవటం కోసం ఉల్లిపాయ అని, వంకాయ అని ఇట్లా రకరకాలు వాడతారు. నేను చూసారా కొబ్బరి పీచండి. చక్కగా ఇదైతే మనకి హెల్త్కి ప్రాబ్లం ఉండదు, నెక్స్ట్ పట్టుకోవటానికి కూడా లెంగ్త్ ఉంటుంది కాబట్టి హ్యాపీగా ఉంటుందండి.
నాకు చాలా నచ్చిందండి ఇది, చాలా యూజ్ఫుల్గా ఉంది. మీరందరూ కూడా ఏ ప్లాస్టిక్వి ఇట్లాంటివి బ్రష్లు వస్తున్నాయి కదా, అవేవో అట్లాంటివి వాడకుండా ఇది మనకి న్యాచురల్గా దొరికేవి, నేచర్ ఇచ్చినవి మనకి. ఇవి ఆరోగ్యానికి ఎటువంటి హాని ఉండవు. రాసుకోవటానికి కూడా బట్టతో అట్లా రుద్దినా కానీ అవి వేస్టేనండి, పడేయాలి. ఆయిల్ అవంటి ఇంకోసారి ముట్టుకోబుద్ది కాదు. ఇట్లయితే కనుక చక్కగా ఇట్లా తుడుచుకొని నూనెతో ఇట్లా బాగా పొయ్యక్కర్లేదు, పైన లేయర్లా రాసినట్టు లైట్గా అప్లై అవుతుంది. ఏ పెనానికైనా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ టిప్ బాగా నచ్చింది. మీకు ఎంతమంది ఇట్లా తెలుసో, మీరు ఇది యూజ్ చేస్తారో లేదో నాకు కామెంట్ చేయండి. పెనాన్ని హైలో పెట్టుకుందాము. కొంచెం బాగా హీట్ అయితేనే దోశలు, ఇన్స్టెంట్ దోశలకి హీట్ బాగా అవసరం అండి. అదే రుబ్బిన దోశలు అయితే చాలా ఫాస్ట్గా కాలుతాయి, కానీ ఇవి కొంచెం instant dosa హీట్ ఎక్కువ పడుతుంది. హీట్ ఎక్కువ పట్టడంతో పాటు ఎక్కువసేపు కాలుతుంది. అదైతే ఇట్లా వేయంగానే అట్లా రుబ్బిన దోశలకైతే వేయంగానే తీసేయచ్చు. ఇట్లా ఒక కప్పు తీసుకొని ఎంత వెడల్పు కావాలన్నది మన ఇష్టం అండి. పెద్దది వేసుకోవచ్చు, చిన్నది వేసుకోవచ్చు. కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి, మీ ఇష్టం. రాయటం నూనె రాసా కానీ ఇదైతే నెయ్యి వేసుకుంటున్నాను. మన ఇష్టం, ఏదైనా యూజ్ చేయొచ్చు. చూసారు కదా, ఇది కొబ్బరి పీచుతో ఇట్లా రాస్తే ఎంత ఈజీగా సింపుల్గా లేచి వస్తుందో. అదే ఒక్కొక్కసారి మనం ఆయిల్ గ్రీజ్ చేయకపోతే అతుక్కుపోతాయి అండి. రెండో సైడ్ కూడా కొంచెం కాల్చుకుంటే బాగుంటాయి. తిరిగేసుకున్నాం కదా, రెండో సైడ్ కూడా కాలిపోయింది. ఒక నిమిషం ఉంచుకుంటే చాలండి, ఒక అర నిమిషము నిమిషము. చూసారుగా, ఇవన్నీ వేసుకుంటే పైన గ్రీనిష్గా jilakarra అన్నీ కనిపిస్తూ చూడటానికి కూడా బాగుంది. అట్లాగే క్యారెట్ లాంటివి ఉన్నా వేసుకోవచ్చు. దీన్ని చక్కగా, ఇది మందం కూడా చూసారు కదా, మరీ లావు లేదు, మరీ సన్నము లేదు, మనకి తగ్గట్టున్నది. ఇంకా పల్చగా కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం వాటర్ కలుపుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. చక్కగా ఇట్లానే మిగతా దోశలన్నీ కూడా వేసుకుందాము. పెనం బాగా హీట్ ఎక్కిందండి. నెక్స్ట్ దోశకి గ్రీజ్ చేస్తాను మళ్ళీ. ఇప్పుడైతే గ్రీజ్ చేయట్లేదు, నేను ఇంకొన్ని వాటర్ కలుపుకున్నాను. ఇప్పుడు ఇంకొంచెం పల్చగా వేసుకుందామని. ఇన్స్టెంట్ దోశల్లో ఇది మనకి సౌకర్యంగా ఉంటుందండి, ఎందుకంటే మనం కొంచెం గొప్ప వాటర్ అటు ఇటు అయినా మనం చక్కగా కలుపుకోవచ్చు. నెయ్యి వేసుకున్నాను యాజ్ it is. Dosa చూసారా, కాలిపోతే ఇలా అంచులు విడిపడుతుందండి. కాకుంటే నేను కొంచెం సిమ్ చేశాను. ఇంకో సెకండ్ సైడ్ వేసుకుందాం ఒక్క నిమిషం.
చూసారా ఎంత పల్చగా. ఇప్పుడు దానికంటే కూడా ఇంకొంచెం వాటర్ కలిపా కదా, ఇంకా పల్చగా చక్కగా వచ్చిందండి. ఈ మాత్రం ఉంటే వేసుకుంటే చాలండి, మరీ మందం ఏం అవసరం లేదు. అది ఎవరెవరి చాయిస్ కూడా ఉంటుందండి, ఎట్లా ఇష్టపడితే అట్లా వేసుకుంటారు. ఎంతో కలర్ఫుల్గా దోశ రెడీ అయిపోయిందండి. ఇట్లానే మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా దోశలు ఎంత సింపుల్గా ఇన్స్టెంట్గా వేసుకోవచ్చో. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Please like, share, comment please. చెప్పా కదా ఇదివరకు వీడియోల్లో కూడా చెప్తున్నా, నాకు మీ లైక్ ఇస్తే మాకు సపోర్ట్ ఉంటుంది. కామెంటు, షేరు ఇట్లాంటివన్నీ మా సపోర్ట్, మేము గ్రోత్ కావటానికి యూజ్ అవుతాయి. దయచేసి మీరు చూస్తున్నారు కానీ లైక్లు ఇవ్వట్లేదు, ఒక లైక్ వేసేయండి. అన్నీ ఆల్ అనే బెల్ సింబల్ నొక్కితే ఆ నోటిఫికేషన్స్ వస్తాయి, నేను చేసే వీడియోలన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. అట్లనే మనం ఇప్పుడు చట్నీ, పుట్నాలు కొబ్బరి చట్నీతో దీన్ని ఇట్లా సర్వ్ చేసుకుంటే మనం ఇన్స్టెంట్ దోశలకు కూడా మంచి చట్నీ చేసుకుంటే ఎటువంటి దోశలైనా తినచ్చు. చాలా బాగుంటుందండి కాంబినేషను. ఒకసారి ట్రై చేయండి. ధన్యవాదాలు.